నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఒక ప్రముఖ సంస్థ మనం చూసుకుంటే ఒక చిన్న సర్వే నిర్వహించడం జరిగింది. ఇతర దేశాలతో మరియు కువైట్ దేశాన్ని పోలుస్తూ కువైట్ చుట్టుపక్కల దేశాలు ఏవైతే ఉన్నాయో ఆ దేశాలలో మరియు కువైట్ దేశంలో ఒక ప్రముఖ సంస్థ సర్వే చేసినట్లయితే స్థానిక మీడియా పేర్కొంది. అందులో ఏముందంటే కువైట్లో చాలా రెస్టారెంట్లు ఉన్నాయి, హోటళ్లు ఉన్నాయి, మతాంలు ఉన్నాయి. ఆ యొక్క హోటళ్లకు వెళ్ళినప్పుడు మనం చూసుకుంటే కువైటీలు ఆ యొక్క ఆహారానికి మనం చూసుకుంటే ఎక్కువ డబ్బులు ఖర్చు చేస్తారని చెప్పి, కానీ అక్కడ పని చేస్తూ ఉన్నవారు ఎవరైతే ఉన్నారో కార్మికులు వాళ్లకు టిప్పు ఇవ్వకుండా వెళ్ళిపోతూ ఉన్నారు. దీంట్లో కువైట్లో ఉన్న ప్రజలు చాలా దారుణంగా ప్రవర్తిస్తూ ఉన్నారని చెప్పి, కువైట్కు పొరుగుగా ఉన్న దేశాలు ఏవైతే ఉన్నాయో ఖతార్ గాని, బెహ్రన్ గాని, దుబాయ్ గాని, లేకపోతే ఇతర దేశాలు ఏవైతే ఉన్నాయో ఆ యొక్క దేశాలు కువైట్కు భిన్నంగా ఉన్నాయని చెప్పి, అక్కడ రెస్టారెంట్లలో పనిచేస్తూ ఉన్న వెయిటర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్లకు గట్టిగా దండిగా అయితే టిప్పిస్తారని చెప్పి తాజా నివేదిక తెలిపింది. కువైట్లో మనం చూసుకుంటే చాలా మంది డెలివరీ డ్రైవర్లు ఫుడ్ తీసుకొని ఇంటికి వెళ్ళినా సరే చాలా మంది డబ్బు ఇవ్వకుండా వెనక్కి పంపుతూ ఉంటారు. కొంతమంది అయితే ఆ యొక్క ఫుడ్డును తీసుకొని ఇంట్లోకి వెళ్ళిన తర్వాత డబ్బు ఇవ్వకుండా ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఫోన్ ఎత్తకుండా, తలుపు కొట్టినా తీయరని చెప్పేసి, మరికొన్ని సందర్భాలలో ఎవరైనా ఫుడ్ తీసుకొని ఆలస్యమైనా సరే వాళ్ళపైన దాడులు కూడా చేస్తూ ఉన్నారని చెప్పి ఈ యొక్క తాజా నివేదిక తెలిపింది. కాబట్టి కువైట్లో ఉన్న డెలివరీ డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో మీరు ఏదైనా ఫుడ్ డెలివరీ తీసుకొని పోయినప్పుడు మీకు ప్రతి చోట కువైటీలు సానుకూలంగా ఉంటూ ఉన్నారా, వ్యతిరేకంగా ఉంటూ ఉన్నారా? మీరు ఏదైతే ఆహారం తీసుకొని వస్తూ ఉన్నప్పుడు దానికి సంబంధించిన డబ్బు ఇస్తూ ఉన్నారా, లేకపోతే చాలా మంది ఎగరగొడుతూ ఉన్నారని చెప్పేసి కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.